Hi hi అండి, welcome to live. Good evening friends. Hi hi అండి, welcome to live. Good evening.
Hi hi అండి. 5 మెంబర్స్ చూస్తున్నారు లైవ్లో. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ అండి. Welcome to live. Good evening. Hi hi అండి. Welcome to live. Good evening. Hi hi అండి. Welcome to live అండి. Good evening friends. Hi hi అండి. Hi hi, welcome to live. Good evening చెల్లమ్మ, ఎలా ఉన్నారు మీరు? భోజనం చేశారా చెల్లమ్మ? భోజనం చేస్తున్నానండి. మీరు ఎలా ఉన్నారు? భోజనం చేశారా? టీ కాఫీ తాగారా? మీ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు? తిన్నారా? ఒకటో లైక్ ఇచ్చాను చెల్లమ్మ. Thank you అన్న, thank you so much లైవ్కి వచ్చినందుకు. Thank you very much. Hi hi అండి. Welcome to live. Thank you అండి. హాయ్ హాయ్ అండి. Welcome to live. Good evening friend. Hi hi అండి. Welcome to live. Thank you అన్న. హాయ్ హాయ్ అండి. Welcome to live. Good evening. మేము బాగానే ఉన్నామమ్మ చెల్లమ్మ. తినలేదు. అవును, మన ఇంటికాడ ఎంత అవుతుంది టైం? 6, 7, 8, 8 అవుతుంది మన ఇంటికాడ. అవును, ఇండియాలో. Thank you అన్న, ఎవరైనా సపోర్ట్ చేస్తున్నందుకు. హాయ్ హాయ్ అండి. Welcome to live. Good evening friends. 26 members ఉన్నారు లైవ్లో. ప్లీజ్ కమెంట్ చేయండి.
రండి భోంచేదురు కానీ, నేను భోజనం చేస్తున్నాను. హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening. Thank you so much అండి. ఎవరో సింబల్స్ నొక్కుతున్నారు, thank you. మీరేనండి? హాయ్ హాయ్ అండి, welcome to live. YouTube చేస్తున్నా చెల్లమ్మ. నేను ఎన్నాళ్ళు అవ్వలేదు అన్న, దగ్గర దగ్గర 3-4 నెలలు అవుతుందేమో. పర్వాలేదు చెల్లమ్మ, పిలుస్తున్నారా సంతోషంగా చెల్లమ్మ. అవునన్న, భోజనం చేదురుగాని రండి. భోజనం చేస్తున్నాను ఇప్పుడు. పోయిట్లోనన్నా. హాయ్ హాయ్ అండి, welcome to live. Hi hi అండి, welcome to live అండి. లైవ్ కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ అండి. అవునా చెల్లమ్మ? అవునన్నయ్య, thank you అన్న, నోరారా చెల్లమ్మ అని పిలిచినందుకు.
హాయ్ హాయ్ అండి, welcome to live. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? రెండో లైక్ ఇచ్చారు, thank you so much అండి. Thank you, thank you brother, నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. హాయ్ హాయ్ అండి, welcome to live. Thank you అండి. టీ తాగారా? గుడ్ ఈవినింగ్ బ్రదర్ మీకు. బ్రదర్ కిందన్న ఛానల్కి లింక్ ఇచ్చాను, మీకు బ్లూ అంటే ఇస్తాను. ఛానల్ సబ్ చేసుకొని మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఇవ్వమంటే చెప్పండి డన్ అని, బ్లూ ఇస్తాను. హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening brother. ఇమ్మంటారా? హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening అండి.
హాయ్ హాయ్ అండి, welcome to live. లైవ్లో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్పై డబల్ టచ్ చేయండి. 3 నెంబర్స్ చూస్తున్నారండి లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్పై డబల్ టచ్ చేయండి. హాయ్ హాయ్ అండి, welcome to live. Hi hi అండి, welcome to live. Hi hi అండి, welcome to live. Good evening. 3 numbers ఐలో చూస్తున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి, welcome to live.
హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening అండి. లైవ్ కామెంట్ చేయండి. 33 నెంబర్స్ వస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పై డబుల్ టచ్ చేయండి. హాయ్ అండి, welcome to live. Hi hi అండి, welcome to live. రామమ్మా. Okay.
Devil can stop me now. Let's keep chasing the sun.
To what can be done. Go beyond, push the limits, take flight. We'll break through the sky and go beyond the stars. Let's keep chasing the sun to what can be done. Let's go beyond, go beyond, push the limits, take flight. We'll break through the sky and go beyond the stars. Because we were made to go beyond.
Hi అక్క, హాయ్ హాయ్. లక్ష్మి అక్క కూడా వచ్చింది లైవ్లోకి. Hi hi, welcome to live. Live పెడతాను. అక్క లైక్ అవ్వలేదు. Hi hi, welcome to live. Hi sister, good evening. Thank you so much. Like వచ్చిన ప్లీజ్ లైక్ అవ్వండి సిస్టర్. లైక్ పడతలేదురా, డబుల్ టచ్ చేయండి. హాయ్ హాయ్ అక్క, welcome to live అక్క. ఎలా ఉన్నారు అక్క? అక్క లైక్ అవ్వలేదు మీరు. Hi hi sister, good evening రా. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ అవ్వండి అక్క. సిస్టర్ లైక్ అవ్వండి, లైక్ పడలా. హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening. నేను ఇప్పుడే లైవ్ ఇచ్చాను సిస్టర్, లైక్ ఇచ్చాను. పడలేదు అక్క లైక్, లైక్ పడలేదు అక్క. డబుల్ టచ్ చేయండి అక్క. సిస్టర్ ఇచ్చింది కూడా పడలా. సిస్టర్ కూడా లైక్ ఇచ్చాను, లైక్ పడలే, ఎందుకో మరి. తిరుగుతుంది, ఫోన్ వచ్చింది అక్క, అందుకని తిరుగుతుంది.